సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, పవన్ కళ్యాణ్ గారు జనసేన ఆవిర్భావ సభలో తమిళనాడు సీఎం స్టాలిన్ గారికి ఒక కౌంటర్ అయితే వేశారు సార్. అంటే వాళ్ళు హిందీ వ్యతిరేక ఉద్యమం ఒకటి చేస్తున్నారు కదా, మీరు మరి హిందీ మీ తమిళ సినిమాల్లో హిందీలో డబ్ ఎందుకు చేస్తున్నారు? అక్కడ నుంచి మీకు మనీ కావాలి కానీ హిందీ భాష వర్కర్స్కి ఏమో బీహార్ నుంచి తెప్పించుకుంటారు కానీ వాళ్ళతో పని చేయించుకుంటారు కానీ వాళ్ళ భాష వద్దా అంటూ ఈ రకంగా అయితే కామెంట్స్ అయితే చేశారు సార్. మరి ఈ కామెంట్స్ని మీరే విధంగా చూస్తారు సార్?
అంటే పవన్ కళ్యాణ్ ఏలిన వారి అభిప్రాయాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. బీహార్ నుంచి పని వాళ్ళని ఎవరు తెచ్చుకోవట్లేదండి, వాళ్ళే వస్తున్నారు.
ఓకే.
వలసలు వస్తున్నారా లేకపోతే తెప్పించుకుంటున్నారా అనేది ఆయన ఒకసారి పరిశీలిస్తే రోడ్డు మీదకి వెళ్ళి తెలుస్తుంది. రాజకీయాల్లో ఉన్నాడు ఆయన. రాజకీయాల్లో ఉన్నవాళ్ళు గ్రౌండ్ రియాలిటీ తెలుసుకుని మాట్లాడాలి. గ్రౌండ్ రియాలిటీ ఏంటంటే వలసలు విపరీతంగా ఉన్నాయి అన్ని ప్రాంతాల నుంచి. నేపాల్ నుంచి కూడా ఉన్నాయి వలసలు, బీహార్ ఒకటే కాదు, బెంగాల్ నుంచి ఉన్నాయి. బెంగాల్ నుంచి వస్తున్న, బంగ్లాదేశ్ నుంచి వస్తున్న వాళ్ళు నెమ్మదిగా ఇటువైపు కూడా వచ్చేస్తున్నారు వాళ్ళు. అలాగే హైదరాబాద్లో రోహింగ్యాల సమస్యని ఈ మధ్య కాలంలోనే చూసాం మనం. ఇలా రకరకాల పద్ధతుల్లో రకరకాల ప్రాంతాల నుంచి కేవలం అన్ని రకాల వాళ్ళు వస్తున్నారు. ఈ వచ్చిన వాళ్ళలో హిందువుల వరకు మేము ప్రొటెక్షన్ కల్పిస్తాము, మిగిలిన వాళ్ళని జన్మస్థానాలకు తిరిగి పంపిస్తామని అమిత్ షా గారు ఆ మధ్య ఒక వివాదాస్పద వ్యాఖ్య చేసి కొంచెం గొడవకి దారి తీశాడు. యాక్చువల్గా అది ముస్లింలలో చాలా కలవరాన్ని కలిగించింది ఆయన మాటలు. సరే, ఈ నేపథ్యం అంతా పక్కన పెడితే సౌత్లో విపరీతంగా వలసలు ఉన్నాయి. వలసల సమస్యకి సౌత్ అతలాకుతలం అవుతున్న మాట వాస్తవం. అలాగే అన్ని రంగాలలోకి ప్రవేశించారు వారు, వ్యాపారాల్లోకి వారే ప్రవేశించారు. మీరు ఏ సందులోకి వెళ్ళినా వెళ్ళండి, ఆ సందులో ఉన్నటువంటి 10 దుకాణాల్లో 6 దుకాణాలు వాళ్ళవే ఉంటాయి, 4 దుకాణాలు మాత్రమే స్థానికులకు ఉంటాయి. దీన్ని ఏమనాలి? వాళ్ళు పెట్టుబడులు ఎందుకు పంపు చేస్తున్నారు ఇక్కడికి? ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళని ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోమన్నారు మీరు, స్వతంత్ర పోరాటం అని చెప్పి. ఇప్పుడు కూడా జరుగుతుంది అదే. ఇప్పుడు దక్షిణ భారత స్వతంత్రం కావాలి అనేటువంటి ఒక ఉద్యమం జరిగే పరిస్థితికి వచ్చేసింది. ఇక్కడ వ్యాపార వర్గాలన్నింటినీ నాశనం చేశారు వాళ్ళు, స్థానిక వ్యాపారాలను నాశనం చేశారు, స్థానిక ప్రజలకి కూలీ రేట్లు పెంచుకునే అవకాశం లేకుండా చేశారు, పనులు దొరకట్లేదు, ఎటు పోవాలో తెలియని పరిస్థితి. వీళ్ళు కూడా విదేశాలకు వెళ్ళిపోయి బతుకుతున్నారు. ఇప్పుడు అమెరికాలో ఎందుకు ఇండియన్స్ని టార్గెట్ చేస్తున్నారు? ఇండియన్స్ మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయి? అక్కడ పనులకి వీళ్ళు అంటే చీప్ లేబర్గా వీళ్ళు అవైలబుల్ రావటం వలన తమ ఉపాధి మార్గాలు పోతున్నాయనే కదా దాడులు జరుగుతున్నాయి అక్కడ. మొన్న ఎందుకు ట్రంప్ అంతమందిని వెనక్కి పంపించాడు విమానాలు ఎక్కించి?
చాలామంది ఇండియన్స్ అక్కడికి అక్రమంగా వెళ్ళిన వాళ్ళు ఆ చివరి నిమిషాల్లో పక్క దేశాల్లోకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ కొత్తగా వచ్చినట్టుగా ఎంట్రీ ఇచ్చి కథ నడుపుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అలా ఉంటున్న వాళ్ళని కదా వాళ్ళు తుపాకులు పెట్టి కాలుస్తుంది అక్కడ. సో ఈ సమస్య ప్రపంచం అంతా ఉంది. అందుకని అభివృద్ధి అనేది నార్త్లో లేకపోవడం వల్ల వాళ్ళు వచ్చేస్తున్నారు అనేది వాస్తవం. అలా సౌత్ను తిని నార్త్ బతుకుతోంది అనేటువంటి అభిప్రాయం బలపడటానికి కారణాలు ఇవి. ఆ రూట్స్ తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. ఆ రూట్స్ తెలిసినప్పటికీ మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు అతను. ఎందుకంటే ఆ మేరకు అతను బీజేపీతో అంట కాగుతున్నాడు కాబట్టి ఆయనకి ఇలాంటివన్నీ కనిపించవు, వినిపించవు. స్టాలిన్ ఆయనకు సహజంగానే శత్రువుగా కనిపిస్తాడు. రెండోది, హిందీ రుద్దటానికి చేసే ప్రయత్నాల మీద యుద్ధం తప్ప హిందీ వద్దని కాదు, అది అర్థం చేసుకోవాలి ఆయన. హిందీ రుద్దటం మీదే అప్పట్లో పెరియార్ చేసిన ఆందోళన కూడా అదే. రుద్దటాలు వద్దు, ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకుంటారు, లేదంటే వదిలేస్తారు, మీకేంటి సంబంధం అనేదే గొడవ. బలవంతంగా ఒకళ్ళని ఒక భాషకి రుద్దటం అనేది కరెక్ట్ కాదు అనేది వాళ్ళ డిమాండు. అలాగే స్థానిక భాషని, స్థానిక నాగరికతల్ని కాపాడుకోవటం అనేది ఒక ఆకాంక్ష. ఆ ఆకాంక్షను వ్యక్తం చేయటం తప్పు అంటాం, అది ఖచ్చితంగా సామ్రాజ్యవాద లక్షణం. ఎందుకంటే జరుగుతోంది అదే. గతంలో అనుకోకుండా కాన్షియస్గాను అన్కాన్షియస్గాను కమ్యూనిస్టుల వైపు నుంచి ఒక రకమైనటువంటి తప్పు జరిగింది. అంటే వాళ్ళు ఒక అభిప్రాయంతో కొన్ని ఏరియాల్లో స్థానిక సంస్కృతులని అలాగే స్థానిక భాషల్ని కొంచెం వెటకారం చేయటం లాంటి కార్యక్రమాలు చేశారు. చేయటం ద్వారా ఏం జరిగింది అంటే దానివలన జరిగిన నష్టం ఏంటంటే ఒక రకంగా చదును చేశారు వారు. ఆ తర్వాత ప్రపంచ నాగరికత రావటానికి ఒక రకంగా చదును చేసి ఏర్పాటు చేశారు. వాళ్ళు వచ్చి మొక్కలు నాటారు. ఇది జరిగిన నష్టం అని తర్వాత గుర్తించారు వీరు. గుర్తించినప్పటికీ ఇప్పుడు చేయగలిగింది ఏమీ లేదు. గుర్తించడం అయితే జరిగింది, మనం తప్పు చేశాము ఆ రోజుల్లో, చారిత్రక తప్పిదం అని అనుకున్నారు. కానీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. కాబట్టి ఇలాంటి ప్రమాదాలు ఉంటాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నాడు? వారు మనం అంటే యునెస్కో నివేదికే ఉంది, ఈ శతాబ్దాంతానికి స్థానిక భాషలు నాగరికతలు 95% చనిపోతాయని చెప్పి యునెస్కో నివేదిక ఇచ్చి దాదాపు 2 దశాబ్దాలు అయింది. 20-25 ఏళ్ల క్రితం నాటి నివేదిక చెప్తున్నాను నేను. కాబట్టి అది తొందరగా జరగాలని కోరుకుంటున్నారు.
తమిళనాడు ఆకాంక్ష వాళ్ళ భాషని, వాళ్ళ సంస్కృతిని కాపాడుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నం. మీరు ఎలాగైతే సనాతన ధర్మం అంటున్నారో అలాగే వాళ్ళు కూడా వాళ్ళ సనాతనాన్ని కాపాడుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మీరు వాళ్ళ మీద దాడి చేస్తారంటే అలాగే, పైగా దాన్ని సినిమాతో ముడిపెట్టి మీ సినిమాలు హిందీలో డబ్ చేయకండి అంటే ఏముంటుంది? ఎవరు డబ్ చేస్తారు? అక్కడ కంటెంట్ బాగుంటే వెళ్ళిపోతుంది ఎక్కడికైనా. ఎందుకు మీ సినిమాలు ఎందుకు వెళ్తున్నాయి? వాళ్ళ సినిమాలు కూడా వెళ్ళాయి కదా గతంలో, ఇప్పటికీ వెళ్తున్నాయి కదా. భాగ్యరాజ కథలు ఎన్ని హిందీలో హిట్ అవ్వలేదు? అమితాబ్ లాంటి వాడికి కష్టకాలంలో హిట్లు ఇచ్చింది వాళ్ళే కదా. అందుకని సినిమాకి, కళారూపాలకి అక్కడ జరుగుతున్నటువంటి ప్రస్తుతం స్టాలిన్ చేస్తున్నటువంటి ఆందోళనకి లింక్ పెట్టి మాట్లాడటం అనేది జనాల్ని కన్ఫ్యూజ్ చేయటం కోసం పవన్ కళ్యాణ్ చేసిన ప్రయత్నం. ఈ టోటల్ ఐడియాలజీ ఆయనకి ఢిల్లీ నుంచి ఇంపోర్ట్ అయింది, ఆయన మెదడులోకి ఇంపోర్ట్ అయ్యి మీరు కూడా మెడ్రాస్ వెళ్ళకండి, మెడ్రాస్ని బ్యాన్ చేయండి. మీరు హిందీ సినిమా, తమిళ సినిమాలు మీకెందుకు? తమిళంలో మీ సినిమాలు ఎందుకు పంపిస్తున్నారు? మీ సినిమాలు మెడ్రాస్లో ఆడాలని ఎందుకు కోరుకుంటున్నారు? తమిళనాడులో పవన్ కళ్యాణ్, చిరంజీవి తదితర సినిమాలన్నీ గెంటేయండి అక్కడి నుంచి. కొణిదెల బ్రదర్స్ని బాయ్కాట్ చేయండి తమిళనాడు నుంచి. ఏమిటి పరిస్థితి? వీళ్ళు బతికింది అక్కడే కదా, వీళ్ళ జీవితాలు వెతుక్కుంది అక్కడే కదా. వీళ్ళు ఇప్పుడు కొత్తగా తమిళనాడు మీద దాడి చేస్తే ఎలాగా? వాళ్ళ డిమాండ్ ఏమిటి? స్టాలిన్ డిమాండ్, ఆయన ఏమి హిందీని వద్దనో మరొకటో అనటం లేదు, పెరియార్ కూడా అనలేదు ఆ మాట. బలవంతంగా రుద్దటం మాత్రమే తప్పునాయన, మాది ప్రధానము, తమిళ్ ప్రధానంగా మిగిలిన వ్యవస్థ అంతా నడవవలెను అనేది వాళ్ళ నిబంధన. ఆ నిబంధన పాటించటం లేదు, మనకి మన భాష పట్ల గౌరవం లేదు అని చెప్పి తెలుగు భాష నాశనం కావడానికి తెలుగు వాళ్ళల్లో ఉన్నటువంటి ఈ స్పిరిట్ లేమే కారణం అని చెప్పి చాలామంది మాట్లాడారుగా. తమిళనాడు వాళ్ళకు ఉన్నటువంటి ఇది మనకు లేదు వాళ్ళది. అంటే ఇక్కడ లాంగ్వేజ్కి సంబంధించినటువంటి ఒక పాత గొడవ ఒకటి ఉంది. అంటే ఏమిటి అంటే ఒక రకంగా లోకల్ లాంగ్వేజ్గా దీనికి గౌరవం దక్కటం లేదు తెలుగుకి అనేది ఒక చాలామంది ఇబ్బంది పడ్డారు తెలుగు పండితులు. ప్రపంచ తెలుగు మహాసభల్లో ఆందోళన వ్యక్తం చేశారు. తమిళనాడుకి తమిళ భాషకు దక్కినటువంటి గౌరవం తెలుగుకి దక్కడం లేదంటే ఇదే కారణం. మీరు పరాయి వారి ముందు మీరు తలదించటం వలన జరుగుతున్నటువంటి ప్రమాదం ఇది. మీ ఆత్మగౌరవాన్ని మీరు నిలబెట్టుకుంటూ అవతల వాళ్ళతో సమాన స్థాయిలో మీరు నెగోషియేషన్స్ చేయవలెను. తెలుగుదేశం అని ఎందుకు పెట్టాడు ఎన్టీ రామారావు? తన పార్టీకి పేరు తెలుగు ప్రైడ్ని నిలబెట్టడం కోసమే. అలాగే తెలుగువారి ఆత్మగౌరవం అని ఎందుకు మాట్లాడాడు ఆయన?
అది కూడా తెలుగు ప్రైడ్ని నిలబెట్టడం కోసం. తెలుగు ప్రైడ్ని ఢిల్లీ పార్టీలు పట్టించుకోవడం లేదు. ఢిల్లీ పార్టీలు స్థానిక నాగరికతల్ని, సంస్కృతుల్ని నాశనం చేస్తున్నాయి అనే స్పిరిట్ నుంచి పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం. ఆ పార్టీ ఇప్పుడు టోటల్గా వ్యతిరేకమైనటువంటి స్టాండ్తో ఉంది. సనాతన ధర్మం అని చెప్పేటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా టోటల్గా ఆ స్టాండ్లోనే ఉన్నాడు. వీళ్ళందరితో ఈ మాటలు మాట్లాడిస్తున్నది ఎన్డీఏ. ఎన్డీఏని నడిపిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఏమి అభిప్రాయపడుతోందో ఆ అభిప్రాయాలు మాత్రమే వీళ్ళు మాట్లాడతారు. రేపు పొద్దున తమిళనాడు ఎన్నికల్లో డిఎంకేని ఓడించటం అనేటువంటి కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించవలసి ఉంది. అందుకనే ఆయన నిన్న తమిళ ప్రస్తావన చేశాడు. అలాగే సుబ్రహ్మణ్య భారతికి ఆయన నివాళులు అర్పించాడు వేదిక మీద. కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆయన స్పిరిట్ని మాత్రం చంపేస్తాడు సుబ్రహ్మణ్య భారతి. సుబ్రహ్మణ్య భారతి స్పిరిట్ని చంపేయటం అనేది ప్రోగ్రాం. సుబ్రహ్మణ్య భారతి భారతీయార్ అని చెప్పి ఆయన కవిత్వాన్ని మాత్రం చదివాడు ఆయన వేదిక మీద. అందుకని ఇది నెమ్మదిగా తమిళనాడులో ఉన్నటువంటి ఆ లోకల్ స్పిరిట్ని చంపేసి తమిళనాడుని తమ వశం చేసుకోవటానికి భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ప్రయత్నాలకి తన వంతు ఊతం ఇవ్వటం కోసం పవన్ కళ్యాణ్ తన్ని తాను సమర్పించుకుంటున్నాడు. ఆ సమర్పణలో భాగమే తమిళ సినిమాల మీద దాడి, తమిళ ప్రభుత్వం మీద దాడి, ఇవన్నీ. అంటే మీకంటే మేము తమిళని ఎక్కువ గౌరవిస్తాము అని చెబుతూ వాళ్ళ కళ్ళు పొడి చేయటం, ఆ ప్రోగ్రామే ఆయన నన్ను ప్రకటించింది అక్కడ. సో ఆయన నిలువెల్లా ఆయన హిందీకి గౌరవం ఇవ్వకపోతే పవన్ కళ్యాణ్కి గంగవేరులు ఎత్తుతాయి. ఎందుకు ఎత్తుతాయి అంటే ఆయన తన్ని తాను భారతీయుడిగా చూపించుకోకపోతే, ప్రొజెక్ట్ చేసుకోకపోతే అక్కడ గుర్తింపు ఉండదు. ఏది ఆయన ఎక్కడైతే పని చేస్తున్నాడో అక్కడ ఆయన్ని ప్యాకేజీ స్టార్ అన్నారు చంద్రబాబుతో లింక్ చేసి, కానీ కాదు అది.